అండి. జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ పే చేయండి, మీ ఇంటికే వస్తుంది. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఈ శారీకి మనము టూ బ్లౌజెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వన్ బ్లౌజ్ కాదండి, టూ బ్లౌజెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి వర్క్ కాన్సెప్ట్, ఇంకొకటి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది శారీలోనే. సుప్రజ సిస్టర్ హెల్త్ ఎలా ఉంది? అసలు ఏమైంది అక్కకి నాకు తెలియదు నిజంగానే. విరాట్ గారు నాగోల్ మీరు బాగుంది. శ్రీలీల గారు ప్రజెంట్ ఏమైంది అక్క అసలు మీకు? ఆర్ఆర్ వాళ్ళకి హాయ్ చెప్పడం లేదుగా ఎందుకో అక్కో అక్కో అంటున్నావు నువ్వు, పని లేదు నీకు. లంచ్ చేశారా సిస్? ఏమైంది అసలు అక్కకి? ఓకే బాయ్ అందరికీ, ఆఫీస్లో ఉన్నా. ఓకే ఓకే చెప్పండి ఇంకేమన్నా డ్రెస్ కలెక్షన్స్ కానీ అలా ఏమైనా చూ ఫీవర్ వచ్చిందిరా మార్నింగ్ నుండి బాగాలేదు. అవునా, లైవ్ అందుకే చేయలేదా అక్క? నాకు తెలియదు కదా, వీళ్ళకి తెలిసింది కూడా నాకు తెలియలేదు. నిన్న లైవ్లో చెప్పావా అక్క? మార్నింగ్ లైవ్ చేసావా? ఎందుకు అలా అంటారు నన్ను అరవిందం గారు? రెస్ట్ తీసుకోండి అక్క బాగా. అలేఖ్య గారు మీరు జాబ్ చేస్తారా? అవునండి, కోర్టులో జాబ్ చేస్తారండి తను. లాయర్ కిందనే ఏదో జాబ్ చేస్తారు. Hi king, bye sis, thank you. Sari బాగుందిరా, బ్లౌజ్ ఇంకా బాగుంది, చాలా డిఫరెంట్గా. సిఓడి ఉంటే చెప్పండి, ఇప్పుడే ఆర్డర్ పెడతాను. లేదండి లాజికల్స్ గారు, సిఓడి లేదండి. సిఓడి ఉంటే డెఫినెట్లీగా చెప్పేదాన్ని. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ అండి. సిఓడి తీసుకొని రావాలంటే రిస్క్ అవుతుందండి, దానికోసమే ఆలోచిస్తున్నానండి. మరి ఆర్ఆర్ గారు మనకి హాయ్ చెప్పడం లేదుగా వాళ్ళు. నేను ఇన్స్టా మెసేజ్ చేశాక సుప్పి అక్కకి ఇన్స్టాలో. అవునా, శారీ కనిపించడం లేదు. శారీ కనిపించట్లేదా? ఇప్పుడు ఇలా కనిపించట్లేదా? విడిగా సెట్టింగ్ చేసుకోవాలి, నేనేం సెట్ చేయలేదు. ఎవరు అనుకుంటున్నా? అవునా అరవిందం గారు, హాయ్ విరాట్ గారు. ఇప్పుడు కనిపిస్తుందా అండి శారీ? చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి బ్లౌజ్తో పేర్ చేస్తే. నిజంగా అండి సిఓడి ఉంటే చాలా బాగుండు, బట్ సిఓడి లేదండి. ఇప్పుడు కనిపిస్తుందా శారీ? కనిపిస్తుందా? బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ అండి. చీ చెప్పారు చిరు చూడండి విరాట్ గారు. అబ్బో బాయ్నా, నిజంగా అండి శారీ చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేయమన్నా ఓపెన్ చేస్తానండి, ఓపెన్ చేస్తే మడతలు పోతాయండి.
ఇట్లా వస్తుంది. బ్లౌజ్ అయితే టూ బ్లౌజెస్ అయితే ప్రొవైడ్. బాయ్ ఇక ఉండండి అరవింద్ గారు. బాయ్ ఉండండి అరవింద్, ఉండండి అరవింద్ గారు, అప్పుడే వెళ్తారా? బాయ్ సుప్రజా సీస్, ప్లీజ్ ఉండండి లైవ్లో, అప్పుడే వెళ్తారా అక్క? అయితే ఇంక ఈరోజు లైవ్ లేదా అక్క? అయితే విరాట్ బ్రో టూడే. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. శారీ ఎక్సలెంట్గా ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి ఈ కలెక్షన్ని. ఇవి జస్ట్ ఫైవ్ శారీస్ ఉన్నాయండి. అదిగో బ్యాక్ క్యామ్లో చూపిస్తా. ఫైవ్ శారీస్ అయితే రీస్టాక్ చేయించాము. కావాలనుకుంటే త్వరగా బుక్ చేసుకోండి ఈ శారీస్. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ అండి ఇవి అయితే. విరాట్ బ్రో టూడే వర్క్ ఉంటే బాయ్, లేదు అంటే ఉండండి అరవింద్ గారు. ఒక రెండు శారీస్ కావాలి నా ఇద్దరు వైఫ్కి. డెఫినెట్లీగా అమౌంట్ వెయ్యండి. రెండేంది, పది శారీస్ అయినా పంపిస్తాను. అవైలబుల్ ఉన్నాయి. ఫైవ్ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్. ఇంకొక ఫైవ్ శారీస్ మీకోసం తెప్పించి మరీ పంపిస్తాను విరాట్ గారు. మన దగ్గర ధర్మవరం పట్టు శారీస్ కూడా ఉన్నాయి విరాట్. బాయ్ శ్రీలి శ్రీలాలా గారు, పెడతారా కుదిరితే? బాబు పడుకుంటే. హెల్త్ బాగాలేదన్నారు కదా అక్క? ప్రజెంట్ బాగుందిరా. అవునా? అప్పుడే వెళ్తున్నారా సీస్? మీకు బాయ్ చెప్తున్నారు. ఇద్దరు మీకు ఫైవ్ నెంబర్స్, ఇద్దరేనా మీకు ఫైవ్ నెంబర్స్ అనుకుంటున్నా. ఇద్దరైనా ఫైవ్ నెంబర్స్ అనుకుంటున్నా అంట. నిజంగా అండి, శారీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సీఓడి అడుగుతున్నారు తప్పితే సీఓడి ఇవ్వలేకపోతున్నాం, కానీ చాలా బాగుంది. ఇంకేమైనా కలెక్షన్ చూపించమంటే అడగండి, చూపిస్తాను. కలెక్షన్ చాలా ఉంది ఇంట్లో ప్రజెంట్ అయితే. బ్రో, ధర్మవరం పట్టు శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ కలెక్షన్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంట్లో కలెక్షన్ చాలా ఉంది. మీకు ఏ కలెక్షన్ కావాలంటే చెప్పండి, ఆ కలెక్షన్ అయితే డెఫినెట్లీగా చూపిస్తానండి.